బాగా బురదలో తొక్కేసి చిన్నది, కానీ ఎక్కడ దాగిందో తెలియలే. అంటే మీకు మరి వీడియోలో రికార్డింగ్ అవుతున్నాయో అవ్వట్లేదో నాకైతే తెలియదు, కానీ కొన్ని విచిత్రమైన అరుపులు. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే రావటం జరుగుతుంది. అదేంటనేది చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అండి. ఇదేంటో, ఇది ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది అనమాట. ఇదైతే ఊత అంటారు. ఇవన్నీ అడవి పుల్లలతో, అడవికి వెళ్ళి ఒక చక్కటి పుల్లలు తెచ్చి వీటితో అడవి పుల్లలతో తయారు చేసే ఊత అంటాం దీన్ని. ఈ ఊతతో ఎక్కువ కొరమేను చేపలు అయితే పడతామండి. అవి ఎలా పడతాం అనేది వీడియోలో చూసేద్దామండి. ఇప్పుడైతే చెరువుకి అయితే వెళ్తున్నాను. ఈ నైట్ టైము మనకి ఎన్ని కొరమేనులు దొరుకుతాయి అనేది చూద్దాం. ఫ్రెండ్స్, చెరువు దగ్గరికి అయితే వచ్చేసానండి. గాలి అయితే ప్రశాంతంగా వస్తుంది, చల్లటి గాలి. ఇక నేను నాకు కావాల్సిన వస్తువులు అయితే, పనిముట్లు అయితే తెచ్చుకున్నాను. అవి ఏంటనేది ఒకసారి చూసేద్దాం. ఫస్ట్గా ఊత బుట్ట ఇదండి, మన మొబైల్ స్టాండు. లైట్ బాగా వస్తుందండి, ఇది బాగా కనిపిస్తుంది. నేనైతే తెచ్చుకున్నాను. ఇది మనం ఛానల్ పెట్టిన కొత్తల్లో కొన్న లైట్ అనమాట. ఈ విధంగా కనిపిస్తుంది, చూడొచ్చు మీరు. బాగానే కనిపిస్తుందండి, ఇబ్బంది లేదు. నీట్గా లైట్. మొబైల్ ఇక్కడ పెట్టేస్తాను, దాని కింద ఈ పాట్లో మొబైల్ పెట్టుకుని. ఇది ఫ్రంట్ కెమెరా, అంటే నేను కనిపించేట్టుగా మాట్లాడాలనుకునేటప్పుడు మాత్రమే ఈ లైట్ యూజ్ చేస్తాను. తర్వాత మనకి రెండు బ్యాటరీలు అండి, ఈ రెండు బ్యాటరీలు అయితే తెచ్చుకున్నాను. నీళ్ళు బాటిళ్ళు, తర్వాత చిక్కం, ఏదైనా కొరమేను చేప దొరికితే ఆ చిక్కం వేసి బుట్టలో పెట్టుకుంటాను, తాగడానికి నీళ్ళు. ఇది ఫ్రెండ్స్, వెళ్దామండి, ఇంకా లోపలికి వెళ్దాం, చేపలు మరిగిన పట్టేద్దాం. ఫ్రెండ్స్, కొద్ది దూరం ప్రయాణం చేసి ఆ చేపలు, కొరమేను చేపలు మనకి ఎక్కడైతే కనిపిస్తాయో ఆ ప్రాంతానికైతే వచ్చాను అనమాట, చేరుకున్నాను. ఇప్పటికి చాలా టైం అయిపోయిందండి, దాదాపు ఒక అరగంట పైనే పడింది జర్నీ ఆ రేవు దగ్గర నుంచి మనం ఇక్కడికి రావడానికి. ఇక్కడైతే ఎతకదాము, ఏమన్నా దొరుకుతాయేమో చూద్దాం. ఫ్రెండ్స్, యుద్ధానికైతే సిద్ధం, రెడీ అయిపోయాను.
ఇలాగా మరుగులో పోయేటప్పుడు పాములు ఉంటాయండి, చూసుకొని అడుగు వేస్తూ పోవాలి. జస్ట్ మిస్, కనిపించలేదండి. నీళ్ళు కలరు పచ్చగా ఉన్నాయి. అక్కడ కొరమీను చేప అయితే ఉండింది, వెళ్ళిపోయింది. కొరమీనే అనుకుంటాను, నాకైతే బాగా కనిపిలా. ఏదో చేప మొత్తానికి. ఇక్కడికే వచ్చింది అది. నీళ్ళు ఎక్కువ లోతుండయి, అందుకని చేప కనిపిట్లా. పిట్టలు అరవటం కూడా, పక్షులు అరవటం కూడా ఆగిపోయినాయండి. నిశ్శబ్దంగా ఉంది. జిలేబీ అండి, పైలట్. ఫ్రెండ్స్, అక్కడి నుంచి వచ్చేసి వేరే చోటుకైతే వచ్చాను. ఇక్కడ ఏమైనా కనిపిస్తే ఏమో చూద్దామండి. దాదాపు ఒక అరగంట పైన అయిపోతా ఉంది, టైం కూడా దాటిపోతా ఉంది. ఒక్క చేప అయినా కనిపిస్తే బాగుండు. అటు సైడ్ కొంచెం తెరప నీళ్ళు కనిపిస్తున్నాయి, వాటర్ కనిపిస్తుంది.
బాగా బురదలో తొక్కేసే ముందు ఊతని. ఇప్పుడు ఏడకి పోద్దో చూద్దాం. రాయా, ఏయ్ రా, ఎక్కడున్నావు? చిన్నది చూడండి, చిన్నది. యా, కొరమేనండి, 100% ఇస్తా కొరమేని. కానీ ఎక్కడ దాగిందో తెలియలే. 100% కొరమేనే. ఫ్రెండ్స్, ఎక్కువగా గడ్డి అలాగ ఉండటం వల్ల కొరమేను చేపలు అయితే కనిపించట్లేదు. పైగా బ్యాటరీకి వచ్చి అంటే అప్పుడే ఛార్జింగ్ అయితే డౌన్ అయిపోయిందండి. కాకుంటే ఇప్పుడు ఆ గడ్డి వల్ల ఇది లైటింగ్ అనేది సరిగ్గా రావట్లేదు. అయితే ఇంకో బ్యాటరీ తెచ్చున్నాను, దీంట్లో అయితే కొద్దిగా ఉంది ఛార్జింగు. చేపలు అయితే ఉండయండి, కదులుతున్నాయి. కాలు కింద పోయేటప్పుడు ఆ గడ్డిలో కాలు కింద చేపల పాముల ఏం అర్థం కావట్లేదు, కాలు కింద అయితే పడుతున్నాయి. తిరుగుతున్నా, ఇంకో ప్లేస్కి వెళ్ళి చూస్తాను. ఒక్కడే అవటం వల్ల నాకు అంటే వీడియో కరెక్ట్గా చూపించలేకపోతున్నాను మీకు. చూద్దాం, ఇంకో ప్లేస్కి వెళ్ళి అయితే చూస్తానండి. అక్కడ దొరికితే దొరికినట్టు, లేకుంటే లేదనమాట.
పైగా ఏందంటే ఇంకొకటి, పైగా ఏందంటే మీకు మరి వీడియోలో రికార్డింగ్ అవుతున్నాయో అవ్వట్లేదో నాకైతే తెలియదు కానీ కొన్ని విచిత్రమైన అరుపులు పెట్టలేనండి. పక్షులే విచిత్రంగా అరుస్తా దూరంగా, అదొక విచిత్రమైన అరుపులు అనమాట. కొంచెం అంటే మన భయం అనేది మన దగ్గరికి రాకూడదు. అది వచ్చినప్పుడు మనం ఆ ప్లేస్లో ఉండకూడదు, వెళ్ళిపోవాలన్నమాట. ప్రస్తుతానికైతే పర్వాలేదు. అంటే నేనున్న ప్లేస్ ఏంటంటే అది వేరే విషయం, నేను బయలుదేరేటప్పుడు చెప్తాను నేనుండే ప్లేస్ ఎక్కడనేది. వెళ్దామండి. బ్యాటరీ అయితే ఏరే బ్యాటరీ అయితే దానికైతే తాడులు లేవు, దానికి దీని తాడులు అయితే ఎక్కించేస్తాను అనమాట. ఇది చాలా కష్టంగా ఉన్నట్టుంది, ట్రై చేస్తా వీలైనంత వరకు. ఈ బ్యాటరీకి అయితే తాడులు ఎక్కించి తలకేసుకుని వెళ్ళిపోవాలి. పోయి చూస్తా ఇంకో దగ్గర. దుమ్ము రేపేస్తున్నాయి చూడండి, చూడండి అసలు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇది మొత్తం అస్సలు ఏమైనా లేట్ చేస్తే మాత్రం దుమ్ము చెత్త రేపేస్తున్నాయి చేటికలు. వీటికి వచ్చి ఆహారం అయ్యేట్టుకున్నా నేను. వచ్చిన పని అయితే త్వరగా ముగించుకొని అయితే వెళ్ళిపోతామండి. చేపలు అయితే ఉంటున్నాయండి, కనిపించట్లా. చేపలైతే ఉంటున్నాయని కాకుండా ఈ గడ్డలు ఆపడట్లేదు, వచ్చిన తలనొప్పి అదేను. ఇందులో అయితే ఒక చేప ఉంది, పట్టి చూపిస్తాను చూడండి. దొరకట్లా. వెళ్ళిందా? ఫ్రెండ్స్, దొరికిందండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఇవైతే ఉన్నాయి, ఈ గరికలు అయితే కనిపించట్లేదు. వీటితో పులుసు మాత్రం వేరే లెవెల్ సూపర్గా ఉంటుంది. గరికి మీద కనిపించలే, ఈ గడ్డి చూడు ఎట్టుంది.
ఫ్రెండ్స్, చేపలు అయితే మనకి కనిపించలేదండి. టైం అయితే 10:45 అవుతుంది. ఉరుస్తుంది ఇటు పక్క, డమ్ డమ్ అంటుంది, మెనువులు వస్తున్నాయి. మనమైతే ఆ ఫోన్లు, ఈ లైట్లు ఇవన్నీ వేసుకున్నట్టుగా ఎలాంటి కవర్లు ఏం తేలేదు. మామూలుగా వచ్చేసాను నేను వాన రాదని. కానీ చూడండి, బాగా మబ్బుగా కమ్మేసింది ఇటు సైడ్ అయితే, బాగా చీకటిగా. వర్షం పడే అవకాశం ఉందండి. వీలైనంత త్వరగా నేనైతే దరికైతే వెళ్ళిపోతాను. మన తెప్ప అయితే కొంచెం దూరంగా ఉంది, చాలా దూరం వచ్చేస్తున్నాను తెప్పకాడ నుంచి. త్వరగా వెళ్తానండి. చేపలు చూపిద్దాం అనుకున్నాను, మిమ్మల్ని అయితే నిరాశపరుస్తున్నాను. తెప్ప దగ్గరికి వెళ్ళిన తర్వాత బండి దగ్గరికి అయితే వచ్చేసామండి. 12 అయిపోయేట్టుగా ఉంది ఇక్కడే. మనకైతే ఒక చేప దొరికింది కదండి, దాన్ని అయితే చూద్దాము. ఇంత త్యాగం చేసి, సాహసం భయపడకుండా ఇంత త్యాగం చేస్తే మనకి దొరికిన చేప ఇది. దీని కళ్ళు చూడండి, బులుగ్గా ఉన్నాయి.
దీన్ని గరిగెండ అని అంటారు, మట్టగుడిసె అని అంటారండి. ఇవైతే భలే ఉంటాయి కూరకి, సూపర్గా ఉంటాయి పులుసు చేస్తే మాత్రం. కానీ ఇప్పుడు దొరకట్లేదు, ఇప్పుడైతే దొరకట్లేదు ఎవరికి. దీని అయితే ఇడిచిపెట్టేస్తున్నా. కొరమేను జాతి అంటే కొరమేనులో ఒక జాతి మనకు కనిపించింది. ఇది ఫ్రెండ్స్, ఇంటికైతే బయలుదేరేస్తున్నాను, దరికి వచ్చేసాను. ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. టైం అయితే చాలా బారైపోయింది, 11:15 అవుతుంది. ఇంటికైతే బయలుదేరేస్తున్నాను. అంటే ఇప్పుడు దాకా ఉండేవాడిని తెల్లవాదులైనా ఉంటాను, దానికి అయితే ఎలాంటి అభ్యంతరం అయితే లేదు. మబ్బులేస్తుంది, నల్లగా చీకటి కమ్మేస్తుంది మబ్బు, మెరుపులు వస్తున్నాయి. అందుకని కొంచెం ఆలోచిస్తున్నాను. ఫోను దాదాపు 30,000 రూపాయల ఫోన్ ఉంది చేతిలో, తడిచిపోయిందంటే ఇంకేం లేదండి, మళ్ళీ తెచ్చుకునే చాలా కష్టం. చాలా వరకు రిస్క్ చేసి ఒక వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. నైట్ టైము ఇలాగ ఉంటుందండి చెరువులో. ఇందాక నేను ఒక స్టోరీ చెప్తా మధ్యలో ఆపాను కదా, తర్వాత చెప్తానని. అది ఎందుకు చెప్పలేదంటే అండి, అంటే దాని గురించి మాట్లాడుకొని మళ్ళీ నేను భయపడి ఎందుకని. ఇప్పుడు అంటే నేనున్న, అంటే నేను ఇందాక కూర్చొని చెప్పాను కదా, ఆ ఏరియా, ఆ ప్రాంతంలో ఏంటంటే మా ఊరు ఆమె ఒక ఆమె బర్రెలు మేపుతూ బర్రెలతో పాటు అలాగా కాలువ దాటుతూ దిగేసింది అనమాట. ఆమె ఏమైందో తెలియదు, ఆమె అయితే కాలువలో పడి చనిపోయిందండి మునిగి. ఎక్కినప్పుడు ఆమె బాడీ అనేది కాలువలో దొరకటం ఇలాగ జరిగింది. అలాంటి విషయాలు చీకట్లో ఇలా ఒంటరిగా ఉండేటప్పుడు మాట్లాడుకుంటే ఎవరైనా భయపడతారు, అందుకని ఇంటికి వెళ్ళేటప్పుడు చెప్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. 10,000 లైకులు ఈ వీడియోకి మీరు కొట్టినట్టయితే నేను నైట్ టైము క్యాంపింగ్ చేస్తానండి వీడియో చెరువు మధ్యలో. ఓకే అండి, బాయ్.